నాకు డెబ్బై లక్షలు అర్జెంట్ రా, చాలా అర్జెంట్ రా, ఈ డెబ్బై లక్షలు లేకపోతే ఇప్పుడు చాలా ఇబ్బంది పడిపోతారా నేను. ఇదో నాకైతే పొలం ఉంది, ఆ పొలం పక్కనే హైవే వేశారు, ఈ మధ్యలోనే హైవే వేశారు, కోట్ల రూపాయలకు పోతుంది రా అది, కానీ మంచి రేటు వచ్చినప్పుడు అమ్మదాం అనుకుంటున్నా, కాబట్టి అమ్మిన వెంటనే నీకు డెబ్బై లక్షలు ఇచ్చేస్తారా, ప్రస్తుతానికి డెబ్బై లక్షలు ఇచ్చారా అని చెప్పేసరికి అయ్యో నా స్నేహితుడు కొద్దిగా ఇబ్బందుల్లో ఉన్నాడు, కష్టంలో ఉన్నాడు అనేసి ఆడేం చేశాడంటే మొత్తానికి వాడి దగ్గర ఉండేదంతా ఇచ్చేసి అమ్మేసి మొత్తానికి డెబ్బై లక్షలు ఇచ్చాడు. డెబ్బై లక్షలు ఇచ్చిన తర్వాత ఇస్తాళ్లే అనుకున్న స్నేహితుడు ఇంక కనపడలా, పొలము లేదు గెలము లేదు ఆడు వాడు చెప్పిన చోట. చివరికి ఏమైందో తెలుసా, మన అమెరికా ఒసామా బిన్ లాడెన్ ఎతికినట్టు ఎతకతాడు. ఎతకతా అంటే ఎక్కడా కనపడలా, గూగుల్ మ్యాప్లో మొత్తం ఎతికినా మనోడు కనపడలా. అంతే కదా, అప్పిచ్చే అంతవరకు ఎంత అడుక్కుంటారో, ఎంత బతిమలాడతారో, ఎంత పొగడతారో, ఇచ్చిన తర్వాత ఎలా ఉంటుందమ్మా, ఇచ్చిన తర్వాత ఇస్తాంలే ఏమే ఫోన్ కూడా ఎత్తరు. ముందైనా బాగా మాట్లాడేవాళ్ళు, డబ్బు ఇచ్చి సహాయం చేసి ఇంక మాటలు కూడా మాట్లాడరు వాళ్ళు, స్నేహాన్ని కట్ చేసుకున్నట్టు ఉంటుంది. ఫోన్ చేస్తే not reachable, phone చేస్తే అందుబాటులో లేరు, ఫోన్ చేస్తే వాడే చెప్పేస్తాడు కావాలంటే ఈ వినియోగదారుడు అందుబాటులో లేడు అనేసి వాడే కావాలంటే కూడా చెప్పేస్తాడు ఆ మాట. అలా చాలామంది చేస్తారు కదా. ఇప్పుడు ఈవిడ కూడా ఏం చేశాడంటే ఇంక కనపడలా, ఇంకా ఈ స్నేహితుడు కాలు కాలు కొట్టుకుంటా మొత్తం ఊరు మొత్తం తిరగతా అన్నాడు. చినిగిపోయిన బట్టలు వేసుకొని సరిగా తినకుండా అప్పిచ్చేసాను, వాడి దగ్గర వాడి డబ్బే లేదు, నాకు ఇబ్బందుల్లో ఉండని అప్పు కోసం వాడు వాడు ఆడున్నాడు అనేసి వెతికి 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 వెతికితే పక్క ఊర్లో ఉన్నాడు. ఆ ఊర్లో వెళ్ళిపోయి పక్క ఊరికి వెళ్ళిపోయి ఉన్నాడు. ఏం చేస్తా అన్నాడు అంటే ఒక కారు ఉంటే కారు ఇరవై లక్షల కారు కొనుక్కొని స్టైల్గా ఆ కారుకి ఇలా ఆనుకొని సిగరెట్ నోట్లో పెట్టుకొని తాగుతూ ఉన్నాడు. దేనికి కారుకు ఆనుకొని స్టైల్గా సిగరెట్ తాగుతూ ఉన్నాడు. చూసి ఇప్పుడు ఈ స్నేహితుడికి ఏమైపోతుంది, కాలు కాలు కొట్టుకుంటా అసలుకి బట్టలు మాసిపోయిన బట్టలతో రోజులంతా ఎతకతా ఉంటే ఈడేమో సుఖాలు డెబ్బై లక్షలు ఖర్చు పెడతా ఎంజాయ్ చేస్తూ ఉంటే ఎంత బాధ వేస్తుంది ఆ స్నేహితునికి. హల్లెలూయా కదా. చాలామంది అప్పిచ్చి మోసపోతా ఉంటారు.